వరదల కారణంగా కాకినాడ పిఠాపురం మధ్యలో రాకపోకలు నిలిచిపోయినాయి. ఈ రాకపోకలు నిలిచిపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే ఏలూరు జలాశయం నుంచి ఎక్కువగా నీళ్లు లోకట్టి ప్రాంతాలకి పొంగి పొరలడం వల్ల ఏంటంటే రోడ్డు మునిగిపోవడంతో జనజీవనం స్తంభించింది. అదేవిధంగా అటు ఇటు రాకపోకలు నిలిచిపోయినాయి. పిఠాపురం కాకినాడ మధ్యలో ఉండే రోడ్స్ అన్నీని. అదేవిధంగా పంట పొలాల్లో నీరు చేరడం, అదేవిధంగా ఈ నీటిలోంచే పాఠశాల బస్సెస్ కూడా రావడం చూస్తున్నాం. యాక్చువల్గా ఇది ఈ మధ్యకాలంలో ఇంత పెద్ద వరద చూడలేదు. మన ఏరియాలో కూడా విజయవాడ తర్వాత ఒక పెద్ద వరదనే చూస్తున్నాం. సో దీన్ని జిల్లా స్థాయి అధికారులు పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా జిల్లా యంత్రాంగం కూడా అప్రమత్తమై అనేక సూచనలు ఇస్తుంది. ఈలోగా ఏంటంటే నిన్న పాఠశాలకు సెలవు ఇచ్చారు. ఈరోజు యథావిధిగా పాఠశాలలు జరుగుతున్నాయి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మధ్యాహ్నం నుంచి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పిల్లల్ని పాఠశాల నుంచి పంపించడం జరుగుతుంది. ఇది మనం చాలా జాగ్రత్తగా చూడాలి. మనం సేఫ్టీ, పిల్లల సేఫ్టీ కూడా చాలా ఇంపార్టెంట్.